Hi friends, welcome to Suman T V Jobs. This is Nag. Friends, మీరు మీ ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే గ్రూప్ క్రియేట్ చేసుకుని అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేయండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఒకవేళ మేము వాట్సాప్లో మిస్ అయితే ఫేస్బుక్ పేజ్లో మాత్రం ఖచ్చితంగా అప్డేట్ చేస్తాము. సో ఏ jobs సంబంధించిన డీటెయిల్స్ అయినా సరే ఎవ్రీడే అప్డేట్ చేస్తాము. తప్పకుండా మా ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళ్తే ఏపీ టెక్నికల్ ఎడ్యుకేషన్ సర్వీస్లో ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ లెక్చరర్ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య నాలుగు వందల ఐదు ఉన్నాయండి. సబ్జెక్టుల వారీ కనుక మనం చూసుకుంటే బ్రాంచ్ల wise architectural and engineering, automobile engineering, biomedical engineering, commercial and computer practice, ceramic technology, chemical technology, chemistry, civil engineering, computer engineering, electronics and communication engineering, electronics and instrumentation engineering, electrical and electronics engineering, English, government technology and వీటితో పాటు geology, marine engineering, mathematics and mechanical engineering, metallurgical engineering, mining engineering, pharmacy, physics, textiles technology. So అవి అండి ఉన్నాయి. అర్హత సంబంధిత బ్రాంచ్లు సబ్జెక్టులో బ్యాచిలర్స్ డిగ్రీ, పీజీ ఉత్తీర్ణత ఖచ్చితంగా ఉండాలి. Commercial and computer practice lecturer పోస్టులకు కామర్స్లో మాస్టర్స్ డిగ్రీ, ఇంగ్లీష్లో type writing short and higher grade ఉండాలి. వయో పరిమితి ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నాటికి పద్దెనిమిది నుంచి నలభై రెండేళ్ల మధ్య ఉండాలి. అండ్ ఎంపిక విధానం screening test, computer based examination and main examination, oral test, interview ఆధారంగానే ఉంటుంది. మెయిన్ ఎగ్జామినేషన్ తేదీ రెండు వేల పంతొమ్మిది జూలైలో ఉంటుందన్నమాట. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుంది. ఫీజు కనుక మనం చూసుకుంటే అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు రెండు వందల యాభై, ఎగ్జామినేషన్ ఫీజు నూట ఇరవై ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ ప్రక్రియ తేదీ ఆరు రెండు రెండు వేల పంతొమ్మిది, ఫీజు చెల్లింపునకు చివరి తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల పంతొమ్మిది అండ్ దరఖాస్తు చివరి తేదీ ఇరవై ఏడు రెండు రెండు వేల పంతొమ్మిది. సో మరిన్ని వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్ మీరు ఫాలో అవచ్చు. Website H T T P slash P S C dot A P dot G O V dot in. And దానితో పాటు ఏపీ ఫిషరీస్ సర్వీస్లో ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దరఖాస్తులు కోరుతోంది. సో వీటికి సంబంధించి ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్లు ఉన్నాయంటే మొత్తం పోస్టుల సంఖ్య నలభై మూడు ఉన్నాయి. జోన్ల వారీ చూసుకుంటే జోన్ వన్లో ఏడు ఉన్నాయి, జోన్ టూలో ఇరవై రెండు, జోన్ త్రీలో ఎనిమిది ఉన్నాయి, జోన్ ఫోర్లో సిక్స్ ఉన్నాయన్నమాట. అర్హత బ్యాచిలర్స్ ఆఫ్ ఫిషరీస్ సైన్స్లో సో బీఎఫ్ఎస్సి ఉంటే సరిపోతుంది ఉత్తీర్ణత. అండ్ దీంతోపాటు వయో పరిమితి కనుక మనం చూసుకుంటే ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నాటికి పద్దెనిమిది నుంచి నలభై రెండేళ్ల మధ్య ఉండాలి. అండ్ ఎంపిక విధానం screening test, computer based test, examination and main examination ఆధారంగానే ఉంటుంది. సో మెయిన్ ఎగ్జామినేషన్ తేదీ రెండు వేల పంతొమ్మిది మే ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుంది. ఫీజు అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు రెండు వందల యాభై ఉంటుందన్నమాట. సో ఎగ్జామినేషన్ ఫీజు నూట ఇరవై ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ ప్రక్రియ తేదీ పదిహేడు ఒకటి రెండు వేల పంతొమ్మిది. ఫీజు చెల్లించడానికి చివరి తేదీ ఏడు రెండు రెండు వేల పంతొమ్మిది. దరఖాస్తు చివరి తేదీ కనుక మనం చూసుకుంటే ఎనిమిది రెండు రెండు వేల పంతొమ్మిది. సో మరిన్ని వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. ఆ website H T T P slash P S C dot A P dot G O V dot in. So friends, చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి. సో వాటిని కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి దయచేసి ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. మీరు కనుక మా sumantv jobs కలిసి నడవాలి అనుకుంటే వెంటనే ఇక్కడ స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. సో ఫాలో అప్ చేసుకుని మేమే డీటెయిల్స్ కలెక్ట్ చేసుకుని వీడియో రూపంలో నిరుద్యోగులకు తెలియజేస్తాం. దయచేసి మీరు కూడా సహకరించండి. అండ్ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా sumantv jobs తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.